కేవలం 5 నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్గా కానీ లేదా ఎప్పుడైనా దేవుడికి నైవేద్యం పెట్టాలన్నా కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా పులిహోర తినాలనిపిస్తోందా, అప్పుడైనా కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్దీ అయిన రెసిపీ, టేస్టీ అయిన రెసిపీ. ఈ వీడియోని చూసే ముందు ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవాలి అంటే అటుకుల్ని తీసుకుని నీళ్ళు పోసి బాగా కడుక్కోవాలి. సో ఎంతమందికి కావాలో అంతమందికి సరిపడా అటుకుల్ని తీసుకుని బాగా కడుక్కుని నీళ్ళంతా వంపేసి గట్టిగా పిండుకుని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా నీళ్ళంతా గట్టిగా పిండుకుని తీసుకోవాలి. వీటిని కాసేపు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి. మిగిలిన పోపులతో పాటు వేరుశనగ గుళ్ళు వేస్తే సరిగ్గా వేగవు కాబట్టి ముందుగా వీటిని కొంచెం సేపు వేయించుకున్న తర్వాత మిగిలిన పోపు దినుసుల్ని వేసుకోవాలి. అప్పుడు వేరుశనగ గుళ్ళు బాగా వేగుతాయి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మన కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకోవాలి. దీంట్లో పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి చూసుకుని ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవన్నీ కూడా కాస్త వేగిన తర్వాత అప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకుని వేయించుకోవాలి. ముందుగానే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటే పోపు వేగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి అవి కాస్త వేగిన తర్వాత ఈ రెండింటిని వేసుకుంటే మొత్తం పోపు అంతా కూడా బాగా వేగుతుంది. నచ్చిన వాళ్ళు ఇందులో ఇంగువను వేసుకోవచ్చు, లేదు అంటే దీన్ని అవాయిడ్ చేయొచ్చు. కానీ పులిహోరకి ఇంగువ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పోహా మిశ్రమాన్ని, అటుకుల మిశ్రమాన్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో మధ్యలోనే మనం పసుపు కూడా యాడ్ చేసాము. సో పులిహోర అనగానే మనకి కాస్త పచ్చగా ఉండాలి కాబట్టి పసుపును కూడా పోపు వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసి మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. మనం వేసిన పోపంతా కూడా చక్కగా పట్టేటట్టుగా మనం వీటిని కలుపుకోవాలి. సో బాగా కలిసిన తర్వాత చివరగా మనం సరిపడా, మన పులుపుకి సరిపడా నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఎంతో టేస్టీ అయిన అటుకుల పులిహోర రెడీ అవుతుంది. సో మామూలుగా నిమ్మకాయ పులిహోర ఎలా అయితే ఉంటుందో ఇది కూడా అదే విధమైన టేస్ట్ని కలిగి ఉంటుంది. ఎప్పుడైనా పులిహోర తినాలనిపించింది అనుకోండి, 5 నిమిషాల్లో ఇది ప్రిపేర్ చేసుకోండి. నార్మల్ పులిహోర ఎలా అయితే ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.